చంద్రన్న రెండు కళ్ళ సిద్ధాంతం కలిగిన చంద్రబాబు ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ జలాలన్నీ పట్టుకొని వెళ్తున్న, క్లారిటీగా కండ్ల ముందు పోతున్న మన జలాలను చూస్తూ ఏమీ మాట్లాడకుండా ఏది పూర్తి స్థాయిలో ఏది కండ్లుండి చూడలేక చెవులుండి కండ్లుండి చూడలేక చెవులుండి వినలేక నోటితో మాట్లాడలేకుంటున్న నా తెలంగాణ యువతకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మగ్గిపోయి ఈయన యొక్క గురి గారి కోసం అంటే చంద్రబాబు గారి కోసం పూర్తి స్థాయిలో తెలంగాణకు సంబంధించిన బనకచర్ల ప్రాజెక్ట్ అయినా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అయినా, లేకపోతే శ్రీశైలం ప్రాజెక్ట్ అయినా, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అయినా అడ్డగోలుగా దొంగతనంగా నీళ్లు ఎత్తుకపోతా ఉంటే తెలంగాణ సమాజానికి సంబంధించి కనీసం ఈ తెలంగాణ ప్రాంతంలో పుట్టిన వారు చీమునెత్తురు లేనట్టుగా వ్యవహరిస్తున్న నాకు చాలా బాధ అనిపిస్తుంది. కోర్టుకు వెళ్ళేది లేదు, లేదా దీని మీద ఫిర్యాదులు చేసేది లేదు, నీళ్ల గురించి నేను తెలియదు అని చాలామందికి అంటాను కదా, కారణం ఇదే. జలదోపిడికి కుట్ర చూడు, చంద్రబాబు రూపంలో జలదోపిడికి కుట్ర. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఛత్తీస్గఢ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ రాష్ట్రానికి సంబంధించి ఏది బీజేపీ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో రక్షించుకునేందుకు నీళ్ల విషయంలో 29,000 కోట్లు తీసుకుని శాంక్షన్ చేసి ఆడ ప్రాజెక్టులు కడుతున్నారు. కేంద్రంలో అధికారాన్ని అండగా చూసుకుని చంద్రబాబు చేస్తున్నాడు. మా నా తెలంగాణ మాత్రం బిక్కు బిక్కుమంటూ ఎడార్లో చూస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న ఈ యొక్క బాధాకరమైన సంఘటన ఇది. ఒకసారి చూడుర్రి ఇది. చంద్రబాబు రూపంలో జలదోపిడికి కుట్ర. కాంగ్రెస్, టీడీపీ తెలంగాణకు ద్రోహం చేశాయి. ఆ రెండింటి హైబ్రిడ్ కలుపు మొక్క రేవంత్ రెడ్డి స్వార్థం కోసం దుర్మార్గానికి దిగజారుతుండు. ఆంధ్రాకు కృష్ణా నదిని కృష్ణార్పణం చేసిండు. తన పదవి కాపాడుకునేందుకు తెలంగాణను దోచిపెడుతున్నాడు. జలసౌధకు మరో ఉద్యమం తప్పదు. సూర్యాపేటలో మీడియాతో జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది నేతలు చీము నెత్తురు ఏమన్నా ఉంటే ఇది మన జలాలను మనం కాపాడుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మన జలాలను మనం కాపాడుకోవాలి. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, రెండు కళ్ళ సిద్ధాంతం కలిగిన వ్యక్తి సారథ్యంలో, ఆయన శిష్యుడైన రేవంత్ రెడ్డి కేవలం ముఖ్యమంత్రి పదవి కోసం తెలంగాణ నీళ్లను తాకట్టు పెడుతున్నాడు. ఇక్కడ ఆయన వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి పదవి అయితే నేనేమనకపోదును, కానీ రాష్ట్రానికి సంబంధించిన పదవి అది, ఆ కుర్చీ. మరి ఆయన ఏం చేయాలి? తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పనిచేయాలి కదా. అదేది పట్టినట్టు అతి లేదు గతి లేదు. చాలా బాధాకరమైన విషయం ఇది. బనకచర్ల ప్రాజెక్టు కానీ ఇతరత్ర ప్రాజెక్టులతోని పూర్తి స్థాయిలో కూడా వెళ్ళిపోతున్నాయి. మొత్తం ప్రాజెక్టులను మొత్తం కృష్ణా నదిని కృష్ణార్పణం చేసే ప్రయత్నంలో ఉన్నాడు మన సారు. నేను ఇదే కాదు చాలా రకాలుగా చెప్తాను, కోర్టులకు వెళ్తలేరు దీని గురించి. మనం ఏది 1955 టీఎంసీలు అంటే సార్ 1000 టీఎంసీలే చాలంటాడు. ఏందో ఈ కథ అయితే నాకైతే అర్థమవుతలేదు. చాలా బాధాకరమైన విషయం. యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. మనం కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ అండి. 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానం అండి. కరువు కాటకాలు వచ్చినప్పుడు కాపాడే నదులు నదీ జలాలేనండి. ఈరోజు పూర్తి స్థాయిలో వాటన్నింటినీ దోపిడీకి చేసుకొని పోతే పరిస్థితి ఏంది?
ఏం అర్థం కాదు మా తెలంగాణ ప్రాంత విద్యలకు. కొంతమంది ఉంటారు ఆ పార్టీల జెండాలు పట్టుకొని వాళ్ళ కోసమే తప్ప ఇంకేం ఉండదు. ఆ జెండాలు పట్టుకొని మొయ్యిర్రి, ఏదో ఒక రోజు షిప్ప చేతికి వస్తుంది, అప్పుడు అందరం అడుక్కుందాం, మంచిగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరుగుతా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో మా పార్టీ మా పార్టీ మా పార్టీ అని తిరుగుతున్నారు. ఒక్కొక్కడి అవినీతి ఏం తెలుసు మీకు? ఏ నినాదం వెనక ఏ ఎజెండా ఉందో మీకు తెలుసా? ఎవడెవడు ఏడాడ రాత్రి వెళ్ళి పొద్దుగాల తిట్టుకొని రాత్రి పోయి ఏ ఫామ్ హౌస్లో తాగుతారో తెలుసా? ఎవనెవనికి ఏది మన ఆస్తులలో, పరిశ్రమలలో, వ్యాపారాలలో పొత్తులున్నాయో తెలుసా? మీరు మనం మాత్రమే గొర్రెల లెక్క జెండాలు పట్టుకొని తిరగాలి, వాళ్ళు మాత్రం మంచిగానే ఉంటారు. ఎవడికి ఛత్తీస్గఢ్లా, రాజస్థాన్లా, బీహార్లా, గుజరాత్లా, దాంతోపాటు చాలా రాష్ట్రాలల్లో ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన విపక్ష, అధికార అన్ని పార్టీలకు సంబంధించిన నేతల వ్యాపారాలున్నాయి తెలుసా ఇవన్నీ? అరే మనం తాగడానికి, మన పంటలు పండడానికి మన నీళ్లు ఎత్తుకపోతున్నారా నాయన అంటే కూడా కనీసం మనం ఏం స్పందించం. మౌనమే అంగీకార సూచిక.